Good morning. ఈరోజు డిసెంబర్ 25, 2024, క్రిస్మస్ రోజు. ఈరోజు నేను 365 రోజులు డ్యూటీలోనే ఉంటా, ఏదో పని చేస్తుంటా. ఈరోజు కూడా హాస్పిటల్ డ్యూటీకి వచ్చేసిన. ఓకే, ఒక పెద్ద హాస్పిటల్కి సూపరింటెండెంట్ని, పీజీ మెడికల్ స్టూడెంట్స్ అంటే ఎండి ఎంఎస్ స్టూడెంట్స్కి పీజీ డీన్ని కూడా. ఓకే, ఖాళీగా ఉండలేదు నేను, ఏదో పని చేస్తుంటా, ప్రొఫెషనల్ వర్క్. ఓకే, ఈరోజు మా జిమ్ హాలిడే అయినా సరే నేను 2 కిలోమీటర్లు మార్నింగ్ పరిగెట్టిన, ఈవినింగ్ కూడా 2 కిలోమీటర్లు పరిగెడతా. నా స్టూడెంట్స్ని, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని ఈరోజు చూసా, వాళ్ళు నడుస్తూ ఉన్నారు. వాళ్ళందరూ 25 సంవత్సరాల కంటే తక్కువ వాళ్ళు నడుస్తూ ఉన్నారు, నేను పరిగెడుతున్నా. సో నా వయసు క్రోనలాజికల్ ఏజ్ 60+ అయినా నా బయలాజికల్ ఏజ్ మట్టుకి 40 కంటే తక్కువే. సో మీరు ఆరోగ్యంగా ఉంటే 20 సంవత్సరాలు బయలాజికల్ ఏజ్ తక్కువగా ఉండొచ్చు. అంటే 20 సంవత్సరాలు మామూలు వయసు ఎక్కువ ఎక్కువ కాలం బతకొచ్చు అన్నట్టు. సెల్ ఏజ్ని బయలాజికల్ ఏజ్ అంటాం. ఈరోజు topic super foods, vegetarian super foods. Okay, last నిన్న నాన్ వెజిటేరియన్ సూపర్ ఫుడ్స్ గురించి చెప్పాను, సామన్ ఫిష్ గురించి చెప్పాను. ఓకే, సామన్ ఫిష్ గురించి చెప్పాను. సో కొంతమంది ఏమన్నారంటే వెజిటేరియన్ గురించి కూడా చెప్పండి సార్ అని అన్నారు. సో ఈరోజు చెప్తున్నా vegetarian super food. Okay, number 1 అందరికీ దొరికేది, కామన్గా దొరికేది సూపర్ ఫుడ్ అంటే ఏంటి? ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఏంటో చెప్పానా? స్పినాచ్, పాలకూర తెలుగులో. ఎస్, నేను చూస్తాను మా ఇంట్లో అన్ని పూల మొక్కలు ఉన్నాయి. సో నేనేమంటానంటే పూల మొక్కల బదులు ఓకే పాలకూర ఇంట్లో పెంచుకుంటే మంచిది కదా. కుండీల్లో కూడా పాలకూర పెంచుకోవచ్చు కదా, భూమి మీద కూడా పాలకూర పెంచుకోవచ్చు కదా. ఓకే, అది నా సజెషన్.
ఓకే, ఎస్పెషల్లీ ఇంట్లో మిడిల్ ఏజ్డ్ ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు కూడా మంచిదే. పువ్వులు కళ్ళకు మంచిదేమో, ఆకుకూరలు పాలకూర ఆరోగ్యానికి మంచిది, చాలా చాలా మంచిది. ఇది ఫ్రీలీ అవైలబుల్, మార్కెట్లో దొరుకుతుంది కూడా. ఇంట్లో పెంచుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే పెస్టిసైడ్స్ లేకుండా మీరు పెంచుకోవచ్చు, ఈజీగా పెంచుకోవచ్చు. ఇది తక్కువ రేటు కూడా మార్కెట్లో. ఓకే, ఇది చాలా మంచిది న్యూట్రియంట్స్. ఎస్, సో చెప్పండి సార్ పాలకూర గురించి మంచి విషయాలు చెప్పండి సార్ అంటే వండర్ ఇది ఆకుకూర. సో అన్ని పాయింట్స్ చెప్తున్నా, ఒక 8 పాయింట్స్ చెప్తాను. ఓకే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే బ్రెయిన్ హెల్త్. ఒక పెద్ద రీసెర్చ్ చేశారు 2018 సంవత్సరంలో. ఈ రీసెర్చ్ ప్రకారము రోజు పాలకూర తినేటోళ్ళు, లేకపోతే వారానికి మినిమం 2 రోజులు పాలకూర తినేటోళ్ళు, లేదంటే అన్ని కూరల్లోనే పాలకూర వేసుకోవచ్చు, పప్పులో పాలకూర వేసుకోవచ్చు, అన్నింటిలోనే వేసుకోవచ్చు. ఓకే, సో పాలకూర రోజు తినేటోళ్ళకి లేకపోతే వారానికి 2 రోజులు తినేటోళ్ళకి ఏం కనుక్కున్నారంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మెమొరీ, ఏ విషయాన్నన్నా ఈజీగా అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది, వయసుతో సంబంధం లేకుండా. సో దాని గురించి మీకు ఎక్కువ అల్జీమర్స్ ఇవేం జబ్బులు రావు. ఓకే, సో ఇది 2018 సంవత్సరంలో పెద్ద రీసెర్చ్ చేసి చెప్పింది. నేను ఉత్తుత్తి మాటలు చెప్పను, ఎందుకంటే నేను పెద్ద డాక్టర్ని. ఓకే, ఒక సర్జన్ని, జనరల్ సర్జన్ని, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసిన ఎక్కడ బాంబేలో, క్యాన్సర్ సర్జరీ కూడా చాలా కాలం పనిచేసిన చెన్నైలో, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కూడా చేశా సిఎంసి వెల్లూరులో, రాయవెల్లూరులో. నేను టాపర్ని, ఓకే, ర్యాంక్లో టాపర్ని. ఊరికే ఉత్తుత్తి మాటలు చెప్పను. సో 2018 సంవత్సరంలో జరిగిన రీసెర్చ్ ప్రకారం బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. బ్రెయిన్ ఏజ్ స్లో అవుతూ ఉంటుంది. సో ఎప్పుడు యాక్టివ్గా బ్రెయిన్ ఉంటుంది. First point. Second point, sleep, నిద్ర. ఎందుకంటే ఇందులో మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం వలన నర్వ్స్ రిలాక్స్ అవుతాయి, మజిల్స్ రిలాక్స్ అవుతాయి, బాగా నిద్ర పడుతుంది. బాగా నిద్ర ఆరోగ్యానికి చాలా ముఖ్యమని మీకు తెలుసు. సెకండ్ పాయింట్ అయిపోయింది. మూడో పాయింట్ I health, కన్నుకి. ఓకే, లుటిన్, గ్లూటిన్ కాదు, లూటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది ఈ పాలకూరలో. ఈ లుటిన్ వలన ఈ జబ్బులు, కంటి జబ్బులు రాకుండా, వయసు పెరిగే కొలది కంటి జబ్బులు వస్తుంటాయి, ఈ రాకుండా కాపాడుతుంది. ఏంటి? Lutein antioxidant. Okay, next, ఇది పాలకూరలో కూడా వైటమిన్ ఏ ఉంటుంది. వైటమిన్ ఏ చాలా ఇంపార్టెంట్ విజన్కి, చూపుకి. ఓకే, 3 point. Fourth point, heart. ఇందులో నైట్రేట్స్ ఉంటాయి ఈ పాలకూరలో. ఓకే, నైట్రేట్స్ వలన ఇది బ్లడ్ ప్రెషర్ రెగ్యులేట్ చేస్తుంది. ఓకే, సో హార్ట్ అటాక్స్ రాకుండా, ఓకే, బ్రెయిన్ స్ట్రోక్స్ రాకుండా కాపాడుతుంది. ఎలాగా? నైట్రేట్స్ ఉంటాయి కాబట్టి ఎందులో? పాలకూరలో. Okay, fourth point. Fifth point, bone. Bone స్ట్రాంగ్గా ఉండటానికి ఈ పాలకూర పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో వైటమిన్ కే ఉంటుంది కాబట్టి. ఊరికే చెప్పట్లే, ప్రతిదీ సైంటిఫిక్ బేసిస్ ఉంటుంది. Next sixth point, diabetes. ఇది డయాబెటీస్ రాకుండా కాపాడుతుంది పాలకూర. ఎందుకు సార్ అని అడుగుతారు మీరు. ఎందుకంటే ఈ ఇన్సులిన్ సెన్సిటివిటీ ఉంటుంది కదా, insulin sensitivity, tissue sensitivity. So insulin సెన్సిటివిటీకి పనిచేస్తుంది ఇది. ఓకే, ఏది? ఈ పాలకూర. ఓకే, సో చాలా ఇంపార్టెంట్ ఈ పాలకూర. షుగర్ పేషెంట్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాలకూర. ఎవరన్నా తినొచ్చు, ఎస్పెషల్లీ డయాబెటిక్స్, ప్రీ డయాబెటిక్స్కి, డయాబెటిక్స్కి చాలా చాలా మంచిది. ఓకే, ఇది రాకుండా కూడా చేస్తుంది. నెక్స్ట్ వెయిట్ మేనేజ్మెంట్, బరువు. ఓకే, మనిషి బరువు ఎక్కువ పెరగకుండా, ఎందుకంటే దీనికి క్యాలరీస్ ఎక్కువ కాదు, క్యాలరీస్ తక్కువే ఉంటాయి. ఓకే, అందుకే చెప్పి ఈ వెయిట్ మేనేజ్మెంట్కి ఈ పాలకూర చాలా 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 మంచిది. Next eighth point, cancer. ఇది క్యాన్సర్ రాకుండా చేస్తుంది పాలకూర. రోజు పాలకూర తింటే ఆ ఇంట్లో క్యాన్సర్లు తక్కువ. ఎస్, సో మీకు తెలుసు, రీసెంట్గా ప్రోస్టేట్ క్యాన్సర్ బాగా పెరిగిపోతుంది, చాలా పెరిగిపోతుంది. నా ఫ్రెండు రాజమండ్రి నుంచి ఫోన్ చేశాడు. ఏమని సార్? సార్ నాకు ప్రోస్టేట్ క్యాన్సర్ ఉంది అని లాస్ట్ వీక్. ఈ వీక్ ఇంకొక ఫోన్ వచ్చింది విజయనగరం నుంచి. ఓకే, విజయనగరం నుంచి, సార్ నాకు ప్రోస్టేట్, మా బ్రదర్కి ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చింది అని. ఇది రాకుండా చేసుకోవాలండి. ఓకే, మీరు బ్లడ్లో PSA levels చూసుకోవాలా. సో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీకు క్యాన్సర్ ముందే తెలిసిపోతుంది ఏదొచ్చినా, జస్ట్ బ్లడ్ టెస్ట్ వలన. ఓకే, కానీ ఏం చేస్తాం, అశ్రద్ధ చేస్తారు. సో ఈ పాయింట్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ప్రోస్టేట్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది పాలకూర.
ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ మగవాళ్ళలో బాగా పెరిగిపోతుందండి. ఓకే, సో క్యాన్సర్ రాకుండా చేసుకుందాం, పాలకూర రోజూ తిందాం, తినమని నేను అడ్వైజ్ ఇస్తా. ఓకే, మొత్తం పాలకూర తింటే మంచిది, లేకపోతే కనీసము వేరే వేరే కూరగాయల్లో కూడా పాలకూర వేసుకోండి. సపోజ్ పప్పు ఉందనుకోండి, పప్పు పాలకూర తినండి, మంచిదే కదా. చాలా తక్కువ కదా రేటు, 10 రూపాయలకే మీకు వస్తుంది కదా పాలకూర, 20 రూపాయలకే వస్తుంది కదా. లేదా ఇంట్లో పండించుకోండి. అర్థమైందా అండి? సో ఆరోగ్యం చాలా ముఖ్యం. ఒకసారి జబ్బు చేస్తే కష్టం, అందులో క్యాన్సర్ చాలా ఇంపార్టెంట్. క్యాన్సర్ రాకుండా చేసుకోవాలా. సో రోజు పాలకూర తినేటోళ్ళకి ఒక రీసెర్చ్ ఫైండింగ్ ఇది, ఊరికే ఉత్తుత్తి మాటలు కాదు. నేను ఉత్తుత్తి వాడిని కాదు, ఒక రెస్పాన్సిబుల్ డాక్టర్ని. ఓకే, ఉత్తుత్తి మాటలు చెప్పను. సో ప్రాస్టేట్ క్యాన్సర్ డెఫినెట్గా ఒక రీసెర్చ్ ఫైండింగ్లో రాదు అని ఉంది బుక్లో. ఓకే, ఓకేనండి. నేను మాట్లాడే ముందు చాలా బుక్స్ చదువుతా, చాలా ఎక్స్పీరియన్స్ కలెక్ట్ చేస్తా. ఊరికే మాట్లాడటం కుదరదు, ఎందుకంటే నేను రెస్పాన్సిబుల్ డాక్టర్ని ఇండియాలో, one of the responsible and highly educated డాక్టర్ని కాబట్టి ఉత్తుత్తి మాటలు చెప్పలేను. ఓకే, సో ప్రతి ఇంట్లోనే కూడా మీరు పాలకూర పెంచుకోండి, కుండీల్లో కూడా పెంచుకోండి, బాల్కనీల్లో కూడా పెంచుకోండి ప్లీజ్. ఓకే, ఆరోగ్యంగా ఉందాం, మనకి జబ్బులొద్దు. Okay, have a good day. Hi.